ఏం చెప్పాడు తెలుసా? నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాను నేను అన్నాడు. ఎవరికి పనికి రాక, ఎవరికి ఇష్టం లేక, ఎవరికి కొరగాక అందరూ అసహించుకుని త్రోసివేసిన వారిని నేను వెతుక్కుంటా వచ్చాను, వారి కోసమే వచ్చాను అన్నాడు. అది నా యేసయ్య మనసు. Praise the lord, hallelujah. ఈరోజు అలాంటి స్థితిలో ఉన్న మనల్ని చేతబట్టాడు యేసయ్య. చావుకు సమీపమై చచ్చిన స్థితికి వెళ్ళిపోతున్నటువంటి అసహ్యమైనటువంటి కుక్కల వంటి మనల్ని చేతబట్టాడు. చేతబట్టి ఇప్పుడు ఏంది, ఎందుకు రెడీ చేస్తున్నాడు తెలుసా? సింహాసనములో ఆయన పక్కన కూర్చోబెట్టుకోవడానికి రెడీ చేస్తున్నాడు మనల్ని. శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీ వలె మార్చుటక, శిలనైనా నన్ను నీ వలె మార్చుటక, శిల్పకారుడా నా యేసయ్యా మలచుచుంటివా నీ పోలికగా, శిల్పకారుడా నా యేసయ్యా మలచుచుంటివా నీ పోలికగా. ఇది ఏ నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక, ఇంతగా నన్ను ప్రేమించినది
నీ రూపము నాలో రూపించుటక.
ఇది ఏ నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా. దేవునికి మహిమ.
ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది మీకు? ఎందుకు సిద్ధం చేస్తున్నాడు? ఆయన ప్రక్కన మనల్ని కూర్చుండబెట్టుకోవడానికి. అవునన్నా, అన్యులంగా ఉన్నప్పుడు అలా రెడీ చేసి మనల్ని రక్షణలోకి నడిపించాడు. మరి రక్షణలోకి వచ్చిన తర్వాత కూడా తోముడు అవసరమా? రక్షణలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రక్షించబడ్డాం కదా, ఇక ఆయన సొత్తు అయిపోయాం కదా, మళ్ళీ ఇంకా ఉతుకుడు నడుస్తూనే ఉంది కదా, మళ్ళీ బాధలు కంటిన్యూ అవుతానే ఉన్నాయి కదా. రక్షణలోకి వచ్చిన దాకా నడిస్తే ఓకే, రెడీ చేసుకోవడానికి తిప్పలు పెట్టాడు అనుకుందాం. ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా తిప్పలు కంటిన్యూ అవుతున్నాయి కదా, బాధలు వస్తానే ఉన్నాయి కదా, ఆగలేదు కదా అనే డౌట్ కొంతమందికి ఉంటుంది. ఒక చిన్న ప్రశ్న మిమ్మల్ని అడుగుతా, నాకు ఆన్సర్ చేయండి. ఐగుప్తులో నుంచి ఇస్రాయేలీలు బయటికి రావడానికి ఎన్ని రోజుల కాలం పట్టింది? పెద్దగా చెప్పాలి. ఐగుప్తులో నుంచి ఇస్రాయేలీలు బయటికి రావడానికి ఎన్ని సంవత్సరాలు? కరెక్ట్గా మీరు లెక్కేసి చెప్పాలి, కరెక్ట్గా, తొందరపడి ఆవేశంగా ఆన్సర్ ఇవ్వకండి. నా ప్రశ్న సరిగా అర్థం చేసుకోండి. ఐగుప్తులో నుంచి ఇస్రాయేలీలు బయటికి రావడానికి ఎన్ని రోజుల కాలం పట్టింది? పెద్దగా. నాలుగు వందల రైట్. ఇంకా నాలుగు వందల యాభైయా, నాలుగు వందల ముప్పై రెండా, నాలుగు వందల ముప్పై ఐదా, నాలుగు వందల ముప్పై నాలుగా? అసలు ఎన్ని సంవత్సరాలు? నలభై ఏళ్ళ? మొన్న చెప్పా, విన్నారు. చెప్పినా విన్నా కూడా మళ్ళీ మర్చిపోయారు. నాలుగు వందల ముప్పై కాదు, ఐదు వందల యాభై కాదు, ఒక్కరోజు, ఒక్కరోజు. ఆ దినమందే దేవుడు ఇశ్రాయేలును ఐగుప్తు నుంచి వెలుపలికి రప్పించెను. ఆ దినమందే, ఆ దినమందే, ఒక్కరోజు. నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇస్రాయేలీలు ఐగుప్తులో ఎన్ని సంవత్సరాలు ఉన్నారో నేను అడగల. బయటికి రావడానికి ఎంతకాలం పట్టిందన్నా. పెద్దోడా, ప్రశ్న సరిగ్గా వినకపోతే ఎట్టా? చెప్పినా కూడా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓన్లీ వన్ డే, ఆ దినమందే అని ఉంటుంది. అంటే ఇస్రాయేలీలను ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొని రావడానికి దేవుడికి ఒక్క దినం సరిపోయింది. కానీ వారిలో ఉన్న ఐగుప్తుని బయటికి పంపించడానికి నలభై ఏళ్ల కాలం కూడా సరిపోలా. ఇది కూడా రాసుకోవచ్చు, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఇది. స్తోత్రం స్తోత్రం చెప్పండి అందరు కలిసి ఒకసారి. ఎన్ని రోజులు రప్పించడానికి? ఒక్క రోజే. అలాగే నిన్ను మారు మనసులోనికి నడిపించి బాప్తిస్మం ఇప్పించడానికి ఒక్క రోజు చాలు.
దానికి ఏమో నెలలు సంవత్సరాలు పట్టదు. రాత్రి చాలామంది బాప్తిస్మం పొందారు, ఇంకా సేపట్లో మరి కొంతమంది రెడీ అయ్యి వచ్చి ఉన్నారు, వాళ్ళు కూడా పొందుతారు. ఒక్కరోజు చాలు బాప్తిస్మానికి. లోకములో నుంచి మనల్ని వేరుపరచడానికి దేవుడికి ఒక్కరోజు చాలు, ఒక గంట చాలు. కానీ మనలో పేరుకుపోయిన లోకాన్ని బయటికి తీసేయడానికి సంవత్సరాల కాలం పడుతుంది దేవునికి. నువ్వు అనుకుంటావు నేను మారు మనసు పొందా, బాప్తిస్మం పొందా, దేవుళ్ళలోకి వచ్చాగా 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 ఇంకేముంది ఇంకేముంది, తట్టడు ఉంది, తలకాయలో ఉంది, హృదయంలో ఉంది. అది నీలో ఉందన్న సంగతి కూడా నీకు తెలియదు. దాన్ని బయటికి పంపించే ప్రక్రియలో ఉతుకుడు కంటిన్యూ అవుతుంది. అది విషయం. ఎంతమందికి అర్థమైందో ఏమో, నిజంగా అర్థమైందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళు చూడండి, ఐగుప్తు నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ మొత్తాన్ని ఒక ఆట ఆడుకొని దేవుడు బలమైన బాహువు చాపి ఇన్ని కార్యాలు చేశాడు కదా అని అన్ని ఆడు వదిలేసి రావాలిగా. ఐగుప్తీయుల దేవత మొలోకు గుడారం, రొంపాయను దేవత నక్షత్రం విడిపించిందేమో దేవుడు, వాళ్ళే అవి మోసుకుంటూ వస్తున్నారు. వదిలింది ఐగుప్తు వాళ్ళని? ఏం చేయాలి వాళ్ళని అసలు కదా? కోపం వస్తుంది కదా నీకు. నేను చెబుతున్నా వాళ్ళ గురించి కదా, నీ గురించి. లోకంలోంచి బయటికి వచ్చినట్టు వచ్చావు, సంఘంలో చేర్చబడ్డావంటే చేర్చబడ్డావు, కానీ లోకంలో చాలా సంగతులు ఇంకా నిన్ను వదిలిపెట్టలా. లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అనేవి ఇంకా నీలో పేరుకుపోయే ఉన్నాయి. తెల్ల బట్టలు వేసుకొని పెద్ద బైబిల్ చేత పట్టుకొని హల్లేలుయా అని ముసుగేసుకొని ఎవరైనా వచ్చి కనపడ్డారు అనుకో, నాకు ఆహా అయిపోయింది పరిపూర్ణాలు పరిపూర్ణ, నేను పొర్రపాటు కూడా అనుకోను అనుకోను. ఆపాలి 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 అని పాడుకుంటా. దేవునికి స్తోత్రం. ఎందుకు? నువ్వు లోకంలో నుంచి సంఘంలోకి వచ్చావు, కానీ నీలో ఉన్న లోకం ఇంకా బయటికి పోయిందో పోలేదో తెలీదు. అది పోయిన నాడు నువ్వు ధన్యురాలివి, ధన్యుడివి. దాన్ని నీలో నుంచి తొలగించడానికి దేవునికి సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే నువ్వు దేవుడితో ఉన్నదానికంటే లోకంలో ఉన్నది ఎక్కువ. అది కారణం. ఇస్రాయేలీలు దేవునితో నడవటానికి కొన్ని నెలలే పట్టింది, కానీ వాళ్ళ ఐగుప్తులో నాలుగు వందల ముప్పై ఏళ్ల కంటే ఎక్కువ సంవత్సరాలు ఉన్నారు. మరి ఇప్పుడు ఎక్కువ ఏది వాళ్ళని ఆక్రమించిద్ది? పెద్దగా చెప్పండి. మనం కూడా క్రీస్తులోకి రాకముందు ఎక్కువ సంవత్సరాలు ఏడున్నాం? పెద్దగా చెప్పులే కదా. లోకం మాటలు, లోకం చేష్టలు, లోకం పోకళ్ళు, అవునా? మన లోకస్తుల మధ్య కూర్చున్నప్పుడు మన వ్యవహారం ఎట్టుంటుంది?
వాళ్ళు వాడిగా కలిసిపోతాం మనం. వెంటనే మనకు పాస్టర్ కనపడ్డాడు అనుకో, ప్రైజ్ లార్డ్ అన్నయ్య, వందనాలన్నా, ఎక్కడికన్నయ్య, అసలు వీళ్ళంతా చాలా అన్యులన్నయ్య, లోకస్తులు అన్నయ్య, ఉరి పరిశుద్ధుడా, వాము భక్తుడా, వాము వాము. వీడు అప్పటిదాకా వాళ్ళతో వాడితో వీడు శకలన్నీ పడ్డాడు. వీడు మనం కనపడ అన్నయ్య అసలు ఏందో అసలు రావద్దు అనుకుంటా వచ్చాను నన్ను, అసలు నాకు ఇష్టం ఇట్లాంటి లోకస్తుల స్నేహం అసలు ఇష్టం ఉంటుందన్నయ్య. ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో. ఇట్లాగా మనం వదలనటువంటి ఐగుప్తు మనల్లో ఉంది. దాన్ని మొత్తాన్ని ఖాళీ చేయడానికి దేవుడు పూనుకున్నాడు. ఒక పక్క ఖాళీ చేస్తూ ఖాళీ అయిన పరిధిలో తన శక్తిని నింపుతూ, ఒక పక్క వాడుకుంటూనే మరో పక్క దుళ్ళగొడుతున్నాడు. నా విషయంలో అయితే అదే జరుగుతుంది. నాలో ఉన్న లోకమని ఐగుప్తు మొత్తం తొలగించబడింది. నేను పూర్తిగా పరిపూర్ణునయ్యాను అని నేను అనుకోవటలా అనుకోవటలా కొంత పోయింది. ఆ పోయిన ప్లేస్లో ఆయన శక్తిని నింపి తన పనిలో వాడుకుంటూనే మిగిలిన శేషాన్ని వెళ్ళగొట్టడానికి పని చేస్తానే ఉన్నాడు. చేపను తోమినట్టు పక్క నుంచి తోముతూనే ఉన్నాడు నన్ను కూడా. మరి నాకే తోముడు తప్పనప్పుడు మీకు తప్పిద్దా? ఇంతకి తోముడు అవసరమా వద్దా? నువ్వు ఐగుప్తులోంచి బయటకు వస్తే చాలా, నీలో ఉన్న ఐగుప్తు డేంజరా, ఇబ్బంది ఏమి ఉంటుందా? ఐగుప్తులోంచి నువ్వు బయటికి రావటం గొప్ప విషయం కాదు. నీలో ఉన్న ఐగుప్తు బయటికి పోకపోతే ఎప్పటికైనా మళ్ళీ నువ్వు ఐగుప్తులోనే కూర్చుంటావు. ఎంతమందికి అర్థమైంది? నీలో దాగి ఉన్న ఐగుప్తుని దేవుడు దుళ్ళగొట్టకపోతే, బయటికి వెళ్ళగొట్టకపోతే, ఆ ఐగుప్తు, నీలో ఉన్న ఐగుప్తు నిన్ను మళ్ళా ఏదో ఒకనాటికి ఐగుప్తుకే చేర్చిద్ది. నిజంగా అర్థమైందా? ఐగుప్తు చేర్చిద్ది అంటే ఎక్కడ చేర్చిద్ది? నీలో ఉన్న లోకం దేవుడు బయటికి తరిమి కొట్టకపోతే ఏదో ఒకనాడు మళ్ళా నిన్ను అదే లోకానికి తీసుకెళ్ళిద్ది, నీలో ఉన్న లోకం. అందుకే దేవుడు శ్రద్ధగా నీ మీద నా మీద పనిచేస్తున్నాడు, మనల్ని సిద్ధపరుస్తున్నాడు అక్కడికి, మనల్ని సిద్ధపరుస్తున్నాడు చక్కని కుటుంబాన్ని కట్టడానికి, మనల్ని సిద్ధపరుస్తున్నాడు జీవము గల దేవుని సంఘాన్ని నిర్మించడానికి. ఎంత బాగుందండి. ఇప్పుడు దేవుడు పని చేయాలా వద్దా? మనలో చేయాలా వద్దా? దేనికి చేయాలి? మనలో ఉన్న మన మీద మనకున్న విశ్వాసాన్ని విరగొట్టడానికి, ఇతరుల మీద మనకున్న విశ్వాసాన్ని విరగొట్టడానికి. మనుషుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, మనుషుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంతో మేలు, ఎంత మేలు, ఎంతో మేలు. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే.
చివరికి పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో.
దేవునికి మహిమ కలుగును గాక. మనమేదో ఫీల్ అవుతాం మంచోళ్ళం అయిపోయామని. దేవుని మందిరంలో కూర్చొని ముసుకంగా ముసుకేసుకోగానే మంచోళ్ళం అయిపోవాలా మనం. దేవుని మందిరంలో తెల్ల చొక్క తెల్ల ప్యాంట్ వేసుకొని కూర్చోగానే, కాస్త గడ్డం పెంచుకోగానే మంచోళ్ళం అయిపోవాలా మనం. రోడ్డు మీద తిరిగే పిచ్చోడు కూడా పెరిగేది గడ్డం. దేవునికి స్తోత్రం. ఆ అబ్బాయి అది లెక్కలేదుగా. ఈ పై గెటప్లు కాదు, లోపల సెటప్ ముఖ్యం. ఆ సెటప్ దేవుడు పర్ఫెక్ట్గా రెడీ చేయడానికి పూనుకున్నాడు. అందులోనే మనల్ని రక్షణకు ముందు కొన్ని అనుభవాల్లో గుండా తీసుకొచ్చాడు. రక్షణ తర్వాత కూడా క్రీస్తు పూర్వం కొన్ని అనుభవాలు, క్రీస్తు శకంలో కూడా కొన్ని అనుభవాల్లో గుండా మనల్ని తీసుకెళ్తున్నాడు. రైటా రాంగా? అవసరమా అనవసరమా? వద్దంటే చెప్పండి, ప్రార్థన చేస్తా. నీలో ఉన్న లోకం బయటికి పోవాలా, లోపలే ఉండాలా? పోకుండా ఒకవేళ నీలో ఉన్న లోకం లోపలే ఉంటే కొద్ది రోజుల్లో నువ్వు పోయి లోకంలో కూర్చుంటావు. ఒకవాడు అంటాడు ఫుల్గా మందు వేసుకుని, చర్చిలో ఉంటాడు దేవుడు, దేవుడు ఇక్కడ లేడా, దేవుడు ఇక్కడ లేడా, లేడా, ఇక్కడ ఉండాలి దేవుడు, ఇక్కడ ఇక్కడ ఉండాలి, చర్చిలో కాదు ఇక్కడ. నాకేడున్నాడు చాలేమన్నా. నేను అన్నాను, ఒరే నీకు ఏడ దేవుడు ఉంటే నువ్వు బారు షాపులో ఉండవు, నీకేడ బారుంది, నీకేడ దేవుడు ఉంటే నువ్వు వచ్చి మందిరంలో ఉంటావు, నువ్వు పరిశుద్ధుల్లో ఉంటావు. నీకేడ దేవుడు లేడు, ఈడ బారుంది, రంగు నీళ్ళున్నాయి, అందుకే లెగితే నువ్వు అడగలాగుతున్నావు, అయస్కాంత గురుత్వాకర్షణ శక్తి లాగినట్లు లాగుతూ ఉందిరా నిన్నది. ఒకవేళ ఇక్కడ దేవుడు ఉంటే ఆయన రెక్కల చలవలోకి లాగుతూ ఉంటాడు నిన్ను. ఒకవేళ నీలో దేవుడు ఉంటే, లోకములో నువ్వు వేరుపరచబడ్డావు, నీలో ఉన్న లోకం కూడా నీ నుండి వేరుపరచబడితే నీ నోట ఏముంటుందో తెలుసా? నిన్ను నిన్ను చేరాలి నేనెగిరియా గువ్వల, నిన్ను చేరాలి నేనెగిరియా గువ్వల, నీకై వెలగాలి ఆ నింగిలో తారల, నిన్ను చేరాలి నేనెగిరి ఆగువల, నీకై వెలగాలి ఆ నింగిలో తారలా, వేనోళ్ళ కొనియాడినా
నా ఆశయే తీరదే,
నిన్నెంత ఘనపరచినా
నా హృదయమే నిండదే.
నజరేయుడ యేసయ్యా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది
స్తోత్ర నిధియే గదా,
నీ స్తుతి తప్ప
ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే గదా.
వేనోళ్ళ కొనియాడినా
నా ఆశయే తీరదే,
నిన్నెంత ఘనపరచినా
నా హృదయమే నిండదే.
దేవునికి స్తోత్రం. ఒక ఆశీర్వాదకరమైన కుటుంబాన్ని కట్టేటట్టు నిన్ను దేవుడు తీర్చిదిద్దాలనుకుంటే కొన్ని కఠినమైన అనుభవాల్లో గుండా నిన్ను తీసుకెళ్తాడు. ఒక ఆశీర్వాదకరమైన సంఘము, దేవుని ఇల్లు నీ చేత కట్టించాలని దేవుడు అనుకుంటే కొన్ని ప్రత్యేకమైన అనుభవాల గుండా నిన్ను తీసుకెళ్తాడు. అవి కఠినమైనవి అయి ఉండొచ్చు. అలాగే వ్యక్తిగతంగా నిన్నొక దేవుని ఇల్లుగా మార్చాలి. హేయమైన స్థితిలో ఉన్న నిన్ను సుందరంగా తీర్చిదిద్దాలి అంటే నీలో ఉన్న ఐగుప్తుని వెళ్ళగొట్టాలి, లోకాన్ని వెళ్ళగొట్టాలి. ఎందుకంటే నువ్వు ఆయన పక్కన కూర్చోవాలి. రేపు పని ఉంది నీతో ఆయనకి, అది ప్రణాళిక. నువ్వు ఇక్కడే కాదు అక్కడ కూడా పని చేయాలి. దానికి అనుగుణ్యంగా నిన్ను సిద్ధపరచడానికి చెరుకు మిషన్లో చెరుకును పెట్టి సారం పిండినట్టు పిండి లైన్లో తెచ్చుకుంటాడు. దీనికి నువ్వు నేను మనం ప్రిపేర్డ్గా ఉండాలి, సిద్ధపరచబడి ఉండాలి, హృదయాలను సిద్ధపరచుకోవాలి. ఏమంటావు? దేవుడు అన్యాయస్తుడా, నమ్మదగినోడా? ఎంతమంది ఒప్పుకుంటారు? డౌట్ లేదుగా? రైట్. క్రీస్తు పూర్వం అంటే శ్రమలు వేరు, మరి ఇప్పుడు క్రీస్తు శకంలో కూడా శ్రమలు ఎందుకు వస్తున్నాయి అంటే ఏసైలోకి రాకముందు వేరండి, ఇప్పుడు ఏసైలోకి వచ్చినా కూడా బాధలు ఎందుకు? నోరు తెరిచి చెప్పండి, ఇప్పుడే విన్నారుగా. నీలో ఉన్న అద్ది, నీ మీద నీకున్న విశ్వాసాన్ని, ఇతరుల మీద నీకున్న విశ్వాసాన్ని, టోటల్గా నీ విశ్వాసం ఎటు ఉండాలి? రైట్. నీ లోకం ఎవరై ఉండాలి? అద్ది కాదు.
ఆయన నీ లోకం అయిపోవాలి, నీలో ఉన్న ఇతర లోకాలన్నీ వెళ్ళిపోవాలి. అందుకే అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను ఇంకలేండి
విడిచిపెట్టి పోడు. కంటి పాపల తోడు
తోడుండి నిన్ను కాచుకుంటాడు. కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ
కానే కాదు,
వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు.
కలతే చెందకు.
శ్రమ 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 వస్తే వచ్చావు కానీ నువ్వు తెచ్చిన మేలేదో ఇచ్చేళ్ళు అన్నాడు దేవదాస్ గారు. స్తోత్రం. ఏయ్ శ్రమ శ్రమ వస్తే వచ్చావు కానీ తెచ్చిన మేలేదో ఇచ్చేళ్ళవే అన్నాడు. ఈరోజు గుర్తుపెట్టుకోండి ఈ చివరి మాట, ఈ రోజుకి ఈ చివరి మాట. నువ్వు ఎన్ని రకాల అనుభవాల్లో గుండా ప్రయాణం చేస్తున్నావో, కానీ నువ్వు అనుభవించేటువంటి చేదైన అనుభవాలన్నీ కూడా, ఏ అనుభవాలు వచ్చి నీలో ఏమేమి తొలగించాయో ఇప్పుడు నీకు అర్థం కాదు, కానీ భవిష్యత్తులో నీకు అర్థమైద్ది. అర్థమైందా? ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, భవిష్యత్తులో నీకు దేవుడే చూపిస్తాడు. ఫలానా శ్రమ రావటం వల్ల నువ్వు ఇలా తయారయ్యావు, ఫలానా శ్రమ రావటం వల్ల ఫలానా లక్షణం నీలో పోయింది, ఫలానా సమస్య రావటం వల్ల ఇదిగో ఈ విషయంలో నువ్వు క్యూర్ అయ్యావు అని ఆయన నీ జీవితంలో అన్నీ కలిపి రప్పించిన విషయాలన్నిటి ద్వారా నీలో ఏమేం జరిగినాయో అన్నీ నీ కళ్ళకు చూపిస్తాడు. ఇది దేవుడు నియమించిన ప్రకృతి నియమం, ఆధ్యాత్మికంగా కూడా మనకు దేవుడు పెట్టిన నియమం. కాల్చబడకపోతే స్వర్ణం, చీల్చబడక దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు, శ్రమల కొలిమిలు కాలకపోతే నువ్వు శ్రమల కొలిమిలు నమ్ము నేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం, నీ ఆశ నిరాశ నిరాశ నీ కన్నీరు నీరు. దేవుడు నాతో చెప్పేది, రే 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 పిచ్చోడా, కొంత నీలో ఉన్న లోకం పోతేనే ఎంత ఫలముందో చూడరా.
దేవుడు నాతో చెప్పేది,
మొత్తంగా నీలో ఉన్న లోకమంతా బయటికి పోతే ఆ తర్వాతి ఫలాన్ని ఒక్కసారి అంచనా వేయరా అంటున్నాడు ఆయన. కొంత నీలో ఉన్నది బయటికి పోతేనే ఇంత కార్యం జరిగితే, రే మొత్తంగా నీలో ఉన్నదంతా ఖాళీ అయిపోయి నేను కూర్చుంటే ఇంక పూర్తిగా ఎట్టుంటుందో ఊహించరా. ఎందుకురా కృంగిపోతున్నావు, ఎందుకురా భయపడుతున్నావు? నేనేమన్నా సైకోనా, లేకపోతే నేనేమన్నా శాడిస్టునా నిన్ను ఇబ్బంది పెట్టి ఆనందపడటానికి? నువ్వు నా ప్రాణంరా. నాతో అన్న దేవుడు నీతో కూడా అంటున్నాడు, నా కుమారి నువ్వు నా ప్రాణం, నా కుమారుడా నువ్వు నా ప్రాణం.
నా కుమారి నువ్వు నా ప్రాణం, కుమారుడా కుమారుడా నువ్వు నా ప్రాణం.
నువ్వు అగచాట్ల పాలై, అవమానాల పాలై, హేళన పాలై,
నువ్వు అగచాట్ల పాలై, అవమానాల పాలై, హేళన పాలై,
మరణపు అనుభవాలు రుచి చూడటం నాకు సంతోషం అనుకున్నావా?
మరణపు అనుభవాలు చూడటం నాకు సంతోషం అనుకున్నావా?
నాకు ఆనందం అనుకున్నావా?
ఆనందం అనుకున్నావా అనుకున్నావా
శాపాన్ని నువ్వు అనుభవించడం నాకు సంతోషం ఇచ్చింది అనుకున్నావా?
నాకు సంతోషం ఇచ్చింది అనుకున్నావా అనుకున్నావా నేనేమన్నా సైకోనా, శాడిస్ట్నా?
నేనేమన్నా సైకోనా, శాడిస్ట్నా? మరి కానప్పుడు ఎందుకు చేసావు నన్ను ఇట్లా?
కానప్పుడు ఎందుకు చేసావు నన్ను ఇట్లా?
లేదు లేదు లేదు.
లేదు లేదు లేదు.
లోకంలోంచి నిన్ను బయటికి తెచ్చాను, కానీ నీలో ఉన్న లోకం అలానే ఉంది.
లోకంలోంచి నిన్ను బయటికి తెచ్చాను, కానీ నీలో ఉన్న లోకం అలానే ఉంది.
మొలోకు గుడారం నీలోనే ఉంది, రొంపాయను దేవత నక్షత్రం నీలోనే ఉంది, ఐగుప్తీయుల దూడ
మొదలొక గుడారం నీలోనే ఉంది, రొంపాయన దేవత నక్షత్రం నీలోనే ఉంది, ఐగుప్తీయుల దూడ.
నాలుగు రోజులు మోషే పక్కకి వెళ్ళేటప్పటికి దూడొచ్చింది చూడు, ఆ దూడ ఉంది నీలో.
నాలుగు రోజులు మోషే పక్కకెళ్ళేటప్పటికి దూడ వచ్చింది చూడు, ఆ దూడ ఉంది నీలో.
ఇవి ఉన్నాయని నీకు తెలీదు?
ఇవి ఉన్నాయని నీకు తెలీదు.
నేను మారాగా, నేను వచ్చాగా, నేను ఇప్పుడు బాగుపడ్డాగా, నేను మంచోడినాయాగా అనుకుంటున్నావు నువ్వు.
మారాగా, నేను వచ్చాగా, ఇప్పుడు బాగుపడ్డాగా, నేను మంచోడినాగా అనుకుంటున్నావు, నువ్వు ఏందయింది నువ్వు?
ఏందయింది నువ్వు? ఏడ ఏడే ఉన్నాయి సరుకు నీ దగ్గర.
ఏడ ఏడే ఉన్నాయి సరుకు నీ దగ్గర.
వాటిని ఒక్కో దాన్ని ఒక్కో దాన్ని తీసేయడానికి ఇవన్నీ నేను వాడుతున్నా.
వాటిని ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని తీసేయడానికి ఇవన్నీ నేను వాడుతున్నా.
నాకేం కళ్ళు లేవనుకున్నావా? నేనేమన్నా నీ హృదయం లోతుల్లో చూడలేను అనుకున్నావా?
నాకేం కళ్ళు లేవనుకున్నావా? నేనేమన్నా నీ హృదయం లోతుల్లో చూడలేను అనుకున్నావా?
అన్ని ఎరిగే,
అన్ని ఎరిగే,
అన్ని ఎరిగే.
అన్ని ఎరిగే.
నువ్వేం చేయాలి?
నువ్వేం చేయాలి? నువ్వేం
ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు ఎప్పుడు మేలు చేస్తావని ఎరిగియున్నానయ్య నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్య నీవెప్పుడు మేలు చేస్తావని. మార్పులేని దేవుడనీవని మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడనీవని మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానములు మా కొరకే దాచి ఉంచినావని, మారని వాగ్దానములు మా కొరకే దాచి ఉంచినావని. ఎరిగియున్నానయ్య నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్య నీవెప్పుడు. స్తోత్రం. ఎంతమంది నమ్ముతున్నారో గుర్తుపెట్టుకో. నీలో ఉన్న ఐగుప్తు, నీలో ఉన్న లోకం, నీలో ఉన్న మలోక గుడారం, రొంపాయను దేవత నక్షత్రం, ఐగుప్తు దూడలో ఒకటొకటిగా ఒకటొకటిగా నీలో ఉన్నవన్నీ బయటికి పోయిన నాడు దేవుడే వచ్చి నీలో, నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ సంఘంలో కూర్చున్న నాడు
నీలో ఉన్న ఐగుప్తు, నీలో ఉన్న లోకం, నీలో ఉన్న మొలక గుడారం, రొంపాయను దేవత నక్షత్రం, ఐగుప్తు దూడలో ఒకటొకటిగా ఒకటొకటిగా నీలో ఉన్నవన్నీ బయటికి పోయిన నాడు దేవుడే వచ్చి కూర్చున్న నాడు
ఆ ఫలింపే వేర వేర.
వేర
అప్పటిదాకా ఓపికపట్టు,
అప్పటిదాకా ఓపిక పట్టు,
అప్పచెప్పు, నన్ను నేనే నీకు అప్పగించుకుంటున్నా ప్రభువా.
అప్పచెప్పు, నన్ను ప్రభువా,
తీసుకో, శ్రద్ధ తీసుకో, దృష్టి నిలుపు.
శ్రద్ధ తీసుకో, దృష్టి నిలుపు.
నాలో ఉన్న లోకాన్ని, ఐగుప్తు దూడల్ని వెళ్ళగొట్టు,
నాలో ఉన్న లోకాన్ని, ఐగుప్తు దూడల్ని వెళ్ళగొట్టు,
ఐగుప్తు అన్యత్వాన్ని వెళ్ళగొట్టు,
అన్యత్వాన్ని వెళ్ళగొట్టు,
ఐగుప్తు నక్షత్రారాధన వెళ్ళగొట్టు,
వెళ్ళగొట్టు, వెళ్ళగొట్టు,
నన్ను శుద్ధి చేయి.
నన్ను శుద్ధి చేయి.
అప్పగించుకుంటున్నా,
అప్పగించుకుంటున్నా,
అనుమతించే చేదైనా కానీ తట్టుకునే శక్తిని.
అనుమతించే చేదైనా తట్టుకునే శక్తిని
నన్ను చేయి వదలకయ్యా, నన్ను చేయి విడవకు.
చేయి వదలకయ్యా, చేయి విడవకు,
ఆ ఒక్కటి, ఆ ఒక్కటి, ఆ ఒక్కటి చేయి, నన్ను చేయి విడవకు,
ఒక్కటి చేయి, చేయి విడవకు,
నన్ను ఖాళీ చేయి.
నన్ను ఖాళీ చేయి.
సంఘాన్ని కట్టే వ్యక్తిగా, కుటుంబాన్ని కట్టే వ్యక్తిగా, సమాజానికి దీవెనకరంగా, రేపు నీతో యుగ యుగాలు గడిపే వ్యక్తిగా నన్ను తీర్చిదిద్దు.
సంఘాన్ని, కుటుంబాన్ని, సమాజానికి దీవెనకరంగా గడిపే వ్యక్తిగా నన్ను తీర్చిదిద్దు, నా బిడ్డల్ని తీర్చిదిద్దు, నా కుటుంబాన్ని తీర్చిదిద్దు, నన్ను సిద్ధపరచు, సిద్ధపరచు.
నా బిడ్డల్ని తీర్చిదిద్దు, నా కుటుంబాన్ని తీర్చిదిద్దు, నన్ను సిద్ధపరచు, నా వారిని సిద్ధపరచు. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.